ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారు ఆరు హామీలు అని చెప్పేసి మహిళలను ఉచిత బస్సులో తిప్పడం తప్ప ఇప్పటివరకు ఇచ్చింది ఏమీ లేదు. ఒకవేళ ఇద్దామన్నా ఆయన ఏం చెప్తున్నాడు, కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే తప్ప ఈ హామీలను నెరవేర్చలేము అని ఆయనే చెప్పిండు. అంటే ఆయన కేంద్రంలో వచ్చేది లేదు, కాంగ్రెస్ ఈడ ఆరు గ్యారంటీలు ఇచ్చేది లేదు అనేది ఆయన చెప్పకనే చెప్తున్నాడు. మహిళలకు ఫ్రీ బస్ ఇచ్చినాం, ఇకపోతే సిలిండర్ ఇస్తాం అని చెప్తున్నారు. ఏది చెప్పినా చిప్ప చేతుల పెట్టి తెలంగాణ బీఆర్ఎస్ ప్రభుత్వం చిప్ప చేతుల పెట్టింది అని చెప్పి ఇప్పుడున్న ముఖ్యమంత్రి చెప్తున్నారు. మరి ఏడు లక్షల కోట్ల అప్పు చేసి చిప్ప చేతులు పెట్టిన గత ప్రభుత్వము ఇప్పుడు మరి ఈ ఆరు గ్యారెంటీలను తీయాలంటే, చెయ్యాలంటే, ప్రజలకు నెరవేర్చాలంటే, అందజేయాలంటే లక్షా యాభై వేల కోట్లు కావాలా. కానీ ఈసారి బడ్జెట్లో యాభై మూడు వేల కోట్లు మాత్రమే అలొకేషన్ చేశారు. అది పేపర్ మట్టికి ఎక్కడా డబ్బున్నది లేదు, అయింది లేదు. అంటే ప్రతి ముగ్గురిలో ఇద్దరిని కట్ చేసి ఒక్కడికి ఇస్తాడు అన్నట్టు దీని అర్థం. ప్రజాపాలన పేరు మీద అప్లికేషన్స్ ఏవైతే తీసుకున్నారో లక్షల కోట్ల అప్లికేషన్లు వచ్చినప్పుడు ఈ అప్లికేషన్ వెరిఫికేషన్ చేస్తామని చెప్పి తాత్సార్యం చేస్తూ పార్లమెంట్ ఎలక్షన్లు దాటగొట్టేస్తారు. ఆరు నెలలు ఇవి ఇట్లనే జరుగుతాయి. ఆరు నెలల తర్వాత అవి ఇస్తారా ఇవ్వరా, అసలు ప్రభుత్వం ఉంటుందా పోతుందా అనేది ఒక ఆలోచన. ఎందుకంటే అందులోనే కాంట్రాక్ట్ల కోసం, పదవుల కోసం కొట్లాటలు, పంచాయతీలు చేసుకుంటున్నారు తప్ప ఒకరికి ఒకరికి సయోధ్య లేనటువంటి మంత్రివర్గము, ముఖ్యమంత్రి గారు. ఇప్పుడు చిల్లుబడ్డ ముంతలో చెల్లని కాసులేసి ఊపినట్టు అందరికీ ఆరు గ్యారెంటీల విషయం చెప్పింది. ఇకపోతే పాత ప్రభుత్వం, పాత ముఖ్యమంత్రి పలిగిపోయిన డ్యామును, కూలిపోయిన డ్యామును, జతికిపోయిన డ్యామును ఊరికే ఇప్పుడున్న ముఖ్యమంత్రి పోయి చూయించుకుంటూ సమయము గడుపుతున్నారు తప్ప వచ్చేది ఎండాకాలం. మరి ఆ నీళ్లు అందులో స్టోరేజ్ చేయొచ్చా చెయ్యరాదా, చేస్తే ఆ డ్యామ్ స్ట్రెంత్ ఎంత ఉన్నది, దాన్ని ఓపుతుందా లేదా, దానికి ఆల్టర్నేట్ ఏమైనా సొల్యూషన్ ఉందా, దాన్ని రిపేర్లు ఏమైనా చేయొచ్చా, లేకపోతే అది వేస్ట్ అని చెప్పి డిక్లేర్ చేయడమా, ఏదో ఒకటి చెయ్యాలి. కానీ అంగట్ల బర్రెని చూసి వచ్చినట్టు ప్రతిసారి పోయి డ్యామ్ కాడికి పోయి ఇది గుతికి, ఇది జతికింది, ఇది పగిలిపోయింది, ఇది క్వాలిటీ లేదు అని చెప్పి మాట్లాడతారు. అంతే తప్ప దాని మీద ఇప్పటివరకు యాక్షన్ తీసుకున్నది లేదు. సుద్దులం కానీ, అన్నారం కానీ, కొండపోచమ్మ కానీ ఏదైనా సరే ఇప్పుడు ఉన్నటువంటి ఏ వాగుల ఏ డ్యామ్లైనా సరే రింగ్ డ్యామ్లు ఏదైతే స్టోరేజ్ ట్యాంకులు చేసిరో అవన్నీ వృధానా పనికొస్తాయా? ఇదైతే తేల్చాల్సింది ఉన్నది కదా.
నీటిపారుదల శాఖ మంత్రి చెప్పడు, శాసనసభ వ్యవహారాల మంత్రి చెప్పడు, గౌరవ ముఖ్యమంత్రి చెప్పడు. కానీ పాత ముఖ్యమంత్రిని మాత్రం తిడుతూనే ఉంటారు. పాతైనా డ్యామ్ పలిగిపోయింది, దమ్ముంటే నువ్వు అరెస్ట్ చేయి, లేకపోతే ఎంక్వైరీ పెట్టు, తప్పు తేల్చు, నిగ్గు తేల్చు, నిజాయితీ పనివి నిప్పులాంటి నిరూపించు. లేదు ప్రజలకు అవసరం ఉంది ఇప్పుడు, అవన్నీ చట్టం చూసుకుంటుంది కాబట్టి నేనైతే ఇది ఆల్టర్నేట్గా ఉపయోగపడడానికి నేను ఈ డ్యామ్ని రెక్టిఫై చేస్తానని చెప్పాల. అది చెప్పరు, ఇది చెప్పరు. ఎండాకాలం వచ్చేసింది, వేడి మొదలైపోయింది, సాగునీరుకు తాగునీరుకు ఇబ్బంది అయ్యే పరిస్థితి వస్తున్నది. మరి ఆ డ్యామ్ సంగతి ఏందో ఇప్పటికీ ప్రజలకు చెప్పలేరు. శ్వేతపత్రాలు రిలీజ్ చేసిరు కానీ ప్రజలకు ఈ డ్యామ్ గురించి శ్వేతపత్రం అయితే రిలీజ్ చేయలేరు. అప్పుల కోసము శ్వేతపత్రం రిలీజ్ చేసిరు తప్ప ఏమీ లేదు. అది తెలియంది ఏం లేదు, ప్రజలందరికీ తెలిసే వాళ్ళని తీసుకుపోయి ఇంట్లో కూర్చుండబెట్టారు. తిరిగి నువ్వు కొత్తగా చెప్పేది ఏమీ లేదు. అసలు మీరేం చేస్తారో చెప్పాలా ముఖ్యమంత్రి గారు. మహిళలకు ఉచిత బస్సు అంటే ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఆర్టీసీ ల్యాండ్లను లీజుకు ఇస్తామని చెప్తున్నారు. కోటాను కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నటువంటి ఆర్టీసీ ల్యాండ్స్ని లీజుకి ఇస్తామంటే తొంభై తొమ్మిది ఏళ్ళు ఇచ్చినాక ఇంకా అది ఉన్నట్టా పోయినట్టా? కనీసం అమ్ముతేనన్నా ఖజానాకు డబ్బులు వస్తాయి కానీ లీజుకి ఇస్తే అది కూడా రాదు, వాందే అయిపోతుంది. ఏ ప్రభుత్వంలో ఎవరైతే ఉంటారో వాళ్ళకే ప్రజల ఆస్తులను కట్టబెట్టడమే తప్ప ప్రజలకు ఉపయోగ ఉపయోగపడే పని మాత్రము చేయట్లేదు. మాటలు జరపడం, బీఆర్ఎస్ వాళ్ళని తిట్టడం, ఒకరికొకరు నువ్వు దొంగ నువ్వు దొంగ అని అనుకోవడం తప్ప ఇప్పటి వరకు శాసనసభలో మాట్లాడిందేమీ లేదు, ప్రజలకు చేసిందేమీ లేదు. ఇకపోతే మోడీ గారు స్వయంగా ముఖ్యమంత్రి చెప్పిండు.